మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా రైతులకు డ్రోన్ల ద్వారా రసాయన మందుల పిచికారీ అందుబాటులోకి వచ్చాయని గజ్వేల్ ఏడీఏ బాబు నాయక్ అన్నారు. లిక్విడ్గా నానో యూరియా, నానో డీఏపీ తక్కువ ధరలకే అందుబాటులో ఉన్నాయని తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం బందారం గ్రామ రైతులకు నానో యూరియా, నానో డీపీఏ లిక్విడ్లపై ఏడీఏ బాబునాయక్ అవగాహన కల్పించారు. అనంతరం సులువైన పద్ధతిలో డ్రోన్ ద్వారా రసాయనాలను పిచికారీ చేసే విధానాన్ని ప్రదర్శన ద్వారా చూపించారు. రైతులు సులువైన పద్ధతిలో వ్యవసాయాన్ని చేసి అధిక పంటలు పండించాలని కోరారు. కార్యక్రమంలో పాల్గొన్న ఉమ్మడి కొండపాక మండల ఏఎంసీ వైస్ చైర్మన్ పరశురాములు మాట్లాడుతూ రైతులకు రసాయన ఎరువులు అందుబాటులోకి తీసుకొచ్చినట్లు తక్కువ ధరలలో డ్రోన్లను కూడా అందుబాటులోకి తీసుకురావాలని అధికారులను కోరారు. మందులు తక్కువ ధరకు వస్తే పిచికారీ చేసేది ఎక్కువ ఖర్చు అవుతుందని అన్నారు. డ్రోన్లు సులువైన పద్ధతిలో తక్కువ ధరలో అందుబాటులో ఉంటే ప్రతి రైతు వినియోగించుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఏవో శివరామకృష్ణ, బందారం గ్రామ రైతులు, వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
మనకు టెక్నాలజీ పెరిగి ఎంతో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. ఏ వ్యవసాయంలో కూడా మనం ఈ యూరియా ద్వారా మన ఎక్కువ వేస్టేజ్ పోతుంది కాబట్టి ఈరోజు ఇఫ్కో సంస్థ వారు నానో యూరియాను తీసుకురావడం చాలా సంతోషకరం. రైతులు కూడా దీన్ని వాడుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే తొందరగా మనకు రిజల్ట్ వస్తుంది. కొంతమంది ఏమన్నారంటే మొన్న మేము కొట్టినామన్నది పనిచేయలే అని చెప్పన్నారు. వాస్తవానికి వాళ్ళు సార్ వాళ్ళు వచ్చి దాని గురించి మనకు ఆ అనుమానాన్ని నివృత్తి చేసిర్రు. ఇప్పుడు అందరూ దీన్ని వాడితే మనకు రాను రాను మనం ఇదే అలవాటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకసారి వాడితేనే కానీ దాని రిజల్ట్ మనకు అర్థం కాదు. అందుకే రైతులకు తెలియజేసేది ఏంటంటే ఈ యొక్క నానో యూరియాను వాడి మనము ఇంకా వ్యవసాయాన్ని టెక్నాలజీగా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే ప్రభుత్వం తరఫున కూడా నేను సార్ వాళ్ళకు కూడా కొంత రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ డ్రోన్ అనేది మాకు ఎట్లయితే మీరు నానో యూరియాను మాకు అందుబాటులో తెచ్చిర్రో, ఈ డ్రోన్ అనేది కూడా తక్కువ ఛార్జీలో మాకు అందుబాటులో తీసుకొస్తే అందరూ కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు నానో యూరియా 200 రూపాయలకి ఇచ్చిర్రు, కానీ మేము ప్రైవేట్గా 600కు మేము వేరే కొట్టుకుంటే ఏమవుతుందంటే మాకు ఈ ఛార్జ్ కంటే ఆ ఛార్జ్ ఎక్కువైతుంది. కాబట్టి మాకు ఈ డ్రోన్ కూడా అందుబాటులో తేవాలని ఇంతమందికి చంద్రబాబు నాయుడు సార్ గారు మేము రిక్వెస్ట్ చేసినాం. ఆ రిక్వెస్ట్ ప్రకారం రేపు కూడా ఆయన పంపిస్తా అంటాడు. రైతులు దీన్ని అందరినీ సద్వినియోగం చేసుకొని మనము ఇంకా టెక్నాలజీలో ముందుకెళ్ళి వ్యవసాయం చేయాలని మీ అందరికీ తెలియజేసుకుంటాం.
రోజు కొండపాక మండలంలోని బందారం విలేజ్లో మన రైతు సోదరులందరికీ నానో యూరియా మీద అవగాహన కార్యక్రమము ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా రైతులకు ఒకటే కోరేది, నానో యూరియా దీంట్లో 16% నత్రజని ఉంటుంది. మామూలుగా సాంప్రదాయ యూరియా రైతులు ఎక్కువగా విరివిగా వాడుతూ ఉన్నారు. మరి దానికి కంట్రోల్ చేయడానికి కానీ దాన్ని మనము యూనిఫార్మిటీగా వాడడానికి మనము ఈ హాఫ్ బాటల్ అర లీటర్ యూరియా మన ఎకరానికి సరిపోతుంది. 1 ఎకర్కి ఈ అర్ధ లీటర్ బాటిల్ సరిపోతుంది. ఇది మార్కెట్లో దీన్ని 215 నుంచి 220 రూపాయలు ఉంది. కంపెనీ ఎంప్లాయీ మన చంద్రబాబు నాయుడు గారు కూడా రావడం జరిగింది. ఇఫ్కో కంపెనీ వారు మరి గవర్నమెంట్ దీనికి మొట్టమొదటిసారిగా ఇవ్వడం జరిగింది. కాబట్టి దీంట్లో మనము పురుగు మందులు కూడా కలిపి కొట్టుకోవచ్చును. ఎందుకంటే మనం డ్రోన్ స్ప్రేయర్ ద్వారా కానీ, మామూలు నాప్సాక్ స్ప్రేయర్ కానీ, పవర్ స్ప్రేయర్ ద్వారా కూడా పిచికారీ చేసుకోవచ్చు. అయితే రైతు సోదరులు దీన్ని పొద్దటి పూట 9 గంటల కంటే ముందు కానీ, సాయంత్రం 5 తర్వాత కానీ కొట్టినట్టయితే, 4 తర్వాత కానీ 5 తర్వాత కొట్టినట్టయితే, మరి పిచికారీ చేసినట్టయితే ఇది చాలా ఇంపాక్ట్గా ఉంటుంది. మరియు దీంట్లో ఇది ఏ పంటలంటే పత్తి పంట కానీ, వరి పంట కానీ, మొక్కజొన్న పంట కానీ, ఇతర కూరగాయల పంటలు కానీ, అన్ని పంటలకు దీనికి మన నానో యూరియాను మనం కొట్టుకోవచ్చును. వేస్టేజ్ అనేది కాదు. నాజీలు కిందికి చేసి మనము పిచికారీ చేసినట్టయితే దాని ఇంపాక్ట్ ఇంకా బాగుంటుంది. కాబట్టి ఇది యూనిఫామ్గా అందుతుంది. మామూలుగా గుళికల రూపంలో ఉన్న యూరియా ఏంటంటే మొక్క దానికి 30 నుంచి 40% వరకే తీసుకోవడం జరుగుతుంది. మరి మిగతాదంతా వేస్టేజ్ అవుతుంది. కాబట్టి రైతు సోదరులు గమనించాలి.